శ్రీ గురుభ్యో నమః. పూర్వం నారాయణుడు రాక్షసులతో 10,000 సంవత్సరముల పాటు సుదీర్ఘంగా యుద్ధము చేసి ఆ యుద్ధభూమిలోనే విశ్రాంతి తీసుకున్నాడట. ఆ ధనస్సు మీదే, ఎక్కుపెట్టి ఉన్నటువంటి ధనస్సు మీదే తన యొక్క శరీర భారమునంతా వేసి శిరస్సును ఆనించి హాయిగా విశ్రాంతిలోకి వెళ్ళిపోయాడు. ఎంతటి తీవ్రమైనటువంటి విశ్రాంతి అంటే ఎంత పిలిచినా కూడా మేల్కొనలేనంత సుదీర్ఘమైనటువంటి నిద్రావస్థలోకి వెళ్ళారట. ఒకానొక సమయంలో బ్రహ్మాది దేవతలంతా కూడా లోక కళ్యాణము కోసం ఒక గొప్ప యాగము చేయాలని సంకల్పించినారు. యజ్ఞమునకు కర్త, యజ్ఞ భర్త అయినటువంటి విష్ణువు యొక్క అనుమతి తీసుకుని యజ్ఞము చేసినట్లయితే మరింత గొప్ప ఫలితాలు వస్తాయని శివుడు, ఆ యొక్క బ్రహ్మ అందరూ కూడా విష్ణులోకానికి, వైకుంఠానికి వెళ్ళి నారాయణుని చూద్దామని, ఈ యొక్క విషయాన్ని చెబుదామని వెళ్తే అక్కడ నారాయణుడు లేడట. ఇదేమిటి నారాయణుడు ఇక్కడ లేడని వారు దివ్య దృష్టితో చూస్తే ఆ యుద్ధరంగంలోనే విశ్రమిస్తున్నట్లుగా వారికి కనబడినది. వెంటనే ఒక్క ఉదుటున దేవేంద్రుడు, శివుడు, బ్రహ్మగారు, సమస్త దేవతలందరూ కూడా అక్కడికి వచ్చినారు. వచ్చి చూసి ఇంత కోలాహలం చేస్తున్నా కూడా నారాయణుడైతే మేల్కొనలేదట. దాంతో ఆశ్చర్యపోయారు. ఈయనని మేల్కొనడం ఎలా, మేల్కొల్పడం ఎలా అని ఆలోచించి అంతలోనే బ్రహ్మగారు ఒక చిన్న ఉపాయాన్ని చేసినారట. నిద్రాభంగము చేయడము తప్పు కానీ మనం ఇప్పుడు ఒక వమ్రి అనేటువంటి కీటకం అంటే చెదపురుగును సృష్టిద్దాము. ఆ యొక్క వమ్రి ఈ ధనుస్సు యొక్క చివరి భాగమును కొరికివేస్తుంది. అప్పుడు ఈ ధనస్సు కదలడం వల్ల ఉలిక్కిపడి నారాయణుడు లేస్తాడు అని, అప్పుడు మన యొక్క యజ్ఞము కూడా పరిపూర్ణమవుతుంది, నారాయణుడి యొక్క అనుమతితో నారాయణుడి యొక్క సమక్షంలో పరిపూర్ణమవుతుంది అని బ్రహ్మగారు సలహా ఇస్తే, చాలామంది సలహా ఇచ్చావయ్యా, నీవే కదా సృష్టించేది, సృష్టించు అని శివుడు అంటే సృష్టించినాడు. ఆయన వమ్రిని సృష్టించినాడు. సృష్టించగానే ఆ వమ్రి చక్కగా ఈ పని చేయవే అని బ్రహ్మగారు ఆదేశిస్తే వెళ్ళిన అంత దూరం వెళ్ళినటువంటి ఆ వమ్రి ఒక మాట మాట్లాడింది. అంటే చెదపురుగుతో మాట్లాడుతుందంటే బ్రహ్మగారు సృష్టించింది కదా, అప్పటికప్పుడు మాట్లాడుతుంది. అయ్యా, నిద్రాభంగము చేయడము, కథాభంగము చేయడము, దాంపత్య భంగము చేయడము, భార్యాభర్తలను విడదీయడము, తల్లి బిడ్డలను విడదీయడము, ఇవి నాలుగు కూడా బ్రహ్మహత్యా దోషంతో సమానమైనటువంటి మహాపాపములుగా చెప్పబడుతూ ఉన్నవి. నిద్రపోతున్నటువంటి నారాయణుణ్ణి రమాపతినే మేలుకొల్పమని చెబుతూ ఉన్నావు, మరి నాకు ఆ దోషములు అంటవా అంటే ఈ గొప్ప పని కోసం చేస్తూ ఉన్నావు కాబట్టి నీకే దోషము కూడా రాకుండా చూస్తాము. అయినా కూడా ఈ యజ్ఞంలో మిగిలేటువంటి హవిస్సులు అటు ఇటు వేస్తుంటే అటు ఇటు పడతాయి కదా హవిస్సులు, అవన్నీ కూడా నీకే దక్కే విధంగా చేస్తాంలే, యజ్ఞభోక్తృవు నువ్వు కూడా అవుతావు, నీకు అంతటి గొప్ప స్థితిని ఇస్తాము పోవే అని గొప్ప వరాన్ని ఇచ్చినాడట బ్రహ్మగారు. సరే అని వెళ్ళింది ఆ వమ్రి. ఇటు చివరన ఉన్నటువంటి ఆ ధనస్సుని కొరికి వేసింది. కొరికి వేస్తే వెంటనే పెలపెల శబ్దాలు చేస్తూ గూర్జిల్లుతూ ఆ ధనస్సు ఠాంగు అని ఊడిపోయి ఆ యొక్క నారాయణుడి యొక్క శిరస్సును ఛేదించి వేసిందట. మొత్తం విశ్వమంతా వణికిపోయింది, సముద్రాలన్నీ కూడా కంపించిపోయాయట. సునామీ వచ్చేసింది, భూకంపాలు వచ్చేసాయి. ఇదేమిటి, ఏమి జరుగుతుంది? అంధకారం అంతా కూడా వ్యాపించింది, సూర్యచంద్రుడు అదృశ్యమైపోయారట. ఏమి జరుగుతుందో అర్థం కాలేదు దేవతలకంతా కూడా. హాహాకారాలు మొదలుపెట్టినారు. దాంతో అంతలోనే ఆ నారాయణుడి యొక్క శిరస్సు, ఆ వెలుగులో నారాయణుడి యొక్క శిరస్సు ఎక్కడో పడిపోయినట్లుగా వారు గమనించినారు. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిందే అని దిగాలు పడిపోయారు. అంతలోనే దేవేంద్రుడు, ఆ యొక్క బ్రహ్మగారు దిగాలు పడిపోతే బృహస్పతి, అయ్యా ఇది సరైనటువంటి విధానం కాదు, దేవతలే దిగాలు పడిపోతే మిమ్మల్ని ఎవరు కాపాడుతారు, ఈ లోకాలను ఎవరు కాపాడుతారు? మనం దైవ ప్రయత్నము పురుష ప్రయత్నము రెండూ కూడా అత్యంత ప్రధానము. మన ప్రయత్నం మనం చేద్దామని అమ్మవారిని ప్రార్థిద్దాం. సృష్టి స్థితి లయలకు ఆమె కారణము, సమస్త త్రిమూర్తులకు కూడా మూలం ఆ తల్లినే కాబట్టి ఆ తల్లినే ప్రార్థిద్దామని అందరూ కూడా ఎంతో వెతికారు. అన్ని సముద్రాల్లో అన్ని చోట్ల వెతికారు, కానీ ఎక్కడా దొరకలేదు ఆ యొక్క నారాయణుడి యొక్క శిరస్సు. ఇక చివరికి అమ్మవారిని గట్టిగా ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారు ఆకాశవాణి రూపంలో, అదృశ్య రూపంలో వారి ముందు ప్రత్యక్షమై, ఓ దేవతలారా, ఇదంతా కూడా ఒక దైవ కార్యము, ఈశ్వరమాయ మహామాయా విశ్వం భ్రమయతి అని నా యొక్క మాయా అని భావించండి. పూర్వం హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. అతడు గుర్రపు తలను కలిగి ఉన్నాడు. నా గురించి గొప్ప తపస్సులు చేసి ఒక వరమును కోరుకున్నాడు. మృత్యువు లేనటువంటి వరమునివ్వమని నన్ను కోరినాడు. మృత్యువు లేకుండా ఎవరూ ఉండరు కాబట్టి వేరొక వరమును కోరుకోమంటే హయగ్రీవుణ్ణి నేను కాబట్టి నాలాగే హయగ్రీవము అంటే గుర్రపు తల ఉన్నటువంటి వ్యక్తి ద్వారానే నాకు మరణము సంభవించేలాగా వరముమని వారు కోరుకున్నాడు. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఎవడు ఉండడు అని వాడి యొక్క ధైర్యము. ఆ రాక్షసుడు ఇప్పుడు లోకాలన్నింటినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. వేదములని దొంగిలించి వేసినాడు. వేదమంతా కూడా లుప్తమైనది. భూలోకంలో వేదమే లేదు. అందరూ కూడా ఆ యొక్క పరమతములలో మారిపోతూ ఉన్నారు. వేదం అనేది చదువుకుందామన్నా కూడా దొరకట్లేదు. కాబట్టి ఆ రాక్షస సంహారం కోసము ఇప్పుడు నారాయణుడికి ఒక హయముఖమును, గుర్రపు ముఖమును తెచ్చి అతికించండి. అప్పుడు హయగ్రీవుడుగా మారి ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేసి ఈ హయగ్రీవుడు భూలోకంలో మళ్ళీ వేదాలను ఆ యొక్క ప్రాచుర్యంలోకి తెస్తాడు. వేదరాశిని పునఃస్థాపించి ఆది గురువుగా హయగ్రీవ స్వామిగా ప్రథమ గురుస్వరూపముగా పూజింపబడతాడు అని అమ్మవారు ఆజ్ఞాపించడం జరిగినదన్నమాట. వెంటనే దేవతలంతా కూడా వెతికి ఒక చక్కటి హయరూపమును ఆ నారాయణుడి తలసుకు అంటిస్తే ఆయన తిరిగి పునర్జీవితుడై హయగ్రీవుడైనటువంటి రాక్షసుని గొప్ప యుద్ధంతో ఖండించి వేసి అతన్ని సంహరించి వేదములను తిరిగి ఈ యొక్క భూమండలంలో ప్రవర్తింపజేసినాడు. దేవతలకు కూడా వేద భాగాన్నంతా కూడా వారి యొక్క అజ్ఞానము అంధకారాన్ని లోబడి ఈ యొక్క కథలో పడి వేదాలు వారికి దూరమయ్యాయనేటువంటి విషయాన్ని వారు మర్చిపోయారట. ఆ అజ్ఞానం వలన ఈ యొక్క కార్యక్రమం కూడా చేయడం జరిగినది. కాబట్టి వారికి కూడా వేదరాశినంతా కూడా అందించి హయగ్రీవుడుగా ఆది గురువుగా పిలువబడడం జరుగుతున్నది. ఈ హయగ్రీవ స్వామి వారు జన్మించినది అంటే హయగ్రీవుడిగా మారినది, నారాయణుడు హయగ్రీవుడిగా మారినది Shravana purnima రోజు. కాబట్టి ఆ రోజు Hayagreeva jayanti అనేటువంటి పర్వదినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఆ రోజు ఈ శ్లోకాన్ని జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనేటువంటి ఈ శ్లోకాన్ని 108 సార్లు చదివినట్లయితే పరిపూర్ణమైనటువంటి జ్ఞానము కలుగుతుంది అని మనకు దేవీ భాగవతాది పురాణంలో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చెప్పినటువంటి కథ కూడా దేవీ భాగవతంలో ఉన్నటువంటి కథయే.